అబ్బా, ఇది కదా మాస్ అంటే, ఇది కదా ర్యాంపేజ్ అంటే. UK లో లిటరల్ గా చెప్పాలంటే GameChanger cinema విజృంభణ జరుగుతుంది. మొన్నే మనం దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. సినీ వరల్డ్ చైన్ అయితే ఓపెన్ అయింది, టికెట్లు అయితే హాట్ కేకులు లాగా అమ్ముడిపోతున్నాయని. నిన్న రాత్రి ఇంకో చైన్ అయితే ఓపెన్ అయింది, అదే the light cinemas అనమాట. ఓపెన్ చేసిన 9 నిమిషాల్లోనే ఒక షో అయితే సోల్డ్ అయిపోయింది. ఇంకా షోకేస్ సినిమాస్ చైన్ కూడా ఓపెన్ అయింది. దాంట్లో కూడా షోలు అయితే పెట్టిన విత్ ఇన్ మినిట్స్ లో అయితే ఫాస్ట్ ఫిల్లింగ్ లోకి అయితే వచ్చేస్తున్నాయి. అలాగే సోల్డ్ అవుట్ కూడా అయిపోతున్నాయి. ఇందాక చెప్పుకున్నాం కదా 9 నిమిషాల్లోనే టికెట్లన్నీ సోల్డ్ అయిపోయాయి అని. అది ఎక్కడయ్యా అంటే UK లో ఉన్న కేంబ్రిడ్జ్ లో. ఈ GameChanger సినిమాకి సంబంధించిన ర్యాంపేజ్ గురించి ఇంటర్నేషనల్ బిజినెస్ టైమ్స్ అనే UK కి సంబంధించిన ఒక పత్రిక అయితే ట్విట్టర్ లో అయితే పోస్ట్ అయితే చేసింది. Indian super star Ram Charan నటించిన GameChanger సినిమాకి రిలీజ్ అవడానికి నెల ముందు నుండే టికెట్లు ఒక రేంజ్ లో సోల్డ్ అవుతున్నాయి అని వీళ్ళైతే రాశారు. నిజంగా ఈ స్టార్టింగ్ ట్రెండ్ చూస్తుంటే సినిమాకైతే చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తున్నాయి. నిజంగా ఇదే ట్రెండ్ రేపొద్దున ఇప్పుడు డిసెంబర్ 14 నుండి యుఎస్ లో కూడా టికెట్లు అయితే ఓపెన్ అవబోతున్నాయి. ఇదే ట్రెండ్ అక్కడ కూడా కంటిన్యూ అయితే మాత్రం GameChanger cinema ఊచకోతనైతే చూడబోతున్నాం మనం. ఇప్పటికే UK లో 4000కు పైగా టికెట్లు అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. ఇది ఓన్లీ ప్రీమియర్ షోలే అనమాట. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా బుకింగ్స్ అయితే ఓపెన్ అయితే అవ్వలేదు. ఒక్కసారి ఆ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిన తర్వాత వేరే రేంజ్ లో ఉంటాయి అన్నమాట బుకింగ్స్ అయితే. ఇంక ఇది పక్కన పెడితే ఈ రోజు పొద్దున్నే మన mega power star global star Ram Charan గారు అయితే తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి కొన్ని బిట్వీన్ the shorts photos అయితే నానా హైరానా సాంగ్ కి సంబంధించి అయితే వదిలాడు. నిజంగా ఆ ఫొటోస్ కావచ్చు, ఆ సీనరీస్ కావచ్చు, ఆ స్టిల్స్ కావచ్చు, దాంట్లో ఒక ఫోటో ఉందండి. గుర్రం పక్కన మన రామ్ చరణ్ గారు అయితే పరిగెడుతూ అయితే ఉన్నాడు. ఇంకా ఇలాంటి స్టిల్స్ అయితే చాలా ఉన్నాయి సినిమాలో. ఇలాంటి వాటిని అయితే ఇంకా వదలలేదు. హార్స్ రైడింగ్ లో మన రామ్ చరణ్ గారిని కొట్టే హీరో లేడని అందరికీ తెలిసిన విషయమే. చూడండి అసలు ఈ ఫొటోస్ అసలు ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. మనం నిన్నే మాట్లాడుకున్నాం, మొన్న లిరికల్ వీడియోలో చూసింది జస్ట్ 5% అని. చూడాల్సింది ఇంకా ముందైతే చాలా ఉంది, మామూలుగా ఉండదు. నేను కోరుకునేది ఏంటయ్యా అంటే సినిమా టీం వీలైనంత త్వరగా ఆ హార్స్ పక్కన పరిగెత్తే స్టిల్ అయితే ఫ్రంట్ సైడ్ నుంచి అయితే వదలాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంకా కరెక్ట్ గా GameChanger cinema Rampage మొదలవడానికి నెల మాత్రమే టైం అయితే ఉంది. కరెక్ట్ గా వచ్చే నెల ఇదే టైంకి సినిమాకైతే బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చేసి ఫ్యాన్స్ అయితే భయంకరంగా ఎంజాయ్ చేస్తూ అయితే ఉంటారు. కనీసం ఈ రోజు నుంచి అయినా సినిమా టీం అయితే ప్రమోషన్స్ అయితే అగ్రెసివ్ గా చేయాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకయ్యా అంటే ఈ రోజుల్లో ఎలా ఉన్నాయంటే సినిమాకి హైప్ బిల్డ్ అయితే సినిమా ఎలా ఉన్నా సరే ఒక్కసారైనా చూడాలి అనే మోడ్లోకి అయితే ఆడియన్స్ అయితే వస్తున్నారు, సినిమాలు కూడా చూస్తున్నారు కూడా. కాబట్టి సినిమాకి ఖచ్చితంగా హైప్ అయితే పెంచాల్సిందే. మీరు ఈ రోజు నుంచి ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేయాల్సిందే. సరే మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.